స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కృష్ణగిరి మండల కేంద్రంలో నిర్వహించిన గ్రీన్ ఆంధ్రప్రదేశ్ అనే థీమ్ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి గారు అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో మొక్కలు నాటి అక్కడే ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ గారు తదితరులు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి.
వెనక్కి వచ్చి కొద్దిగా జరుగు.
గౌరవ జడ్పీటీసీ గారు అన్నప్రాసన కోరాము, వారిని డయాస్ మీదకి ఆహ్వానించాము, కోరాము.
కడగాలమ్మా అది.
ఏం ఏ భాష మాట్లాడతారు? ఆ. ఆ? అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటారు. సరిపోయినంత అన్నం అది కూర అంతా బాగా పెడతారా? నీరులాగా కూర ఉండడం అలా ఏమి ఉండదా? ఆ? బాగానే చేస్తారా? ఆ.
ఉన్న వాస్తవాలు చెప్పండి, ఏం పర్వాలేదు. ఎందుకంటే మేడం వాళ్ళు వచ్చినప్పుడు వాస్తవాలు చెప్పుకోవాలి మనం.
అందుకనే చెప్తున్నాను,
మనం దాచుకున్నామంటే.
అనడం పక్కన పెట్టండి, ముందు అది కరెక్ట్ చేసుకుంటే పిల్లలు మంచి ఆహారం తింటారు కదా. మరి బాగానే చెప్తున్నారా చదువు అది? ఆ? టీచర్లు కరెక్ట్ గా వస్తుంటారా? మీ మీ పిల్లలు ఎప్పుడో ఇప్పుడు మాట్లాడారా మరి వీటి మీద?
Very good. ఎవరు నువ్వా? ఎవరు నువ్వా? ఎవరు అనింది? నువ్వా?
వెరీ గుడ్ అమ్మా. మీ స్కూల్ కి మళ్ళీ మీరే గెస్ట్ గా, చీఫ్ గెస్ట్ గా రావాలి. ఓకే, బాగా తింటారా మరి? కోడిగుడ్డు, ఆకుకూరలు, బెల్లం, చెక్కి అవన్నీ తింటారా? ఇక్కడ ఎలా ఉంది స్కూల్లో భోజనం అది? మాది కేజీబీవీ. పోనీ మీ కేజీబీవీదే చెప్పండి. ఇప్పుడు మీరు ఇలాగే చెప్తారు, సెపరేట్ గా పిలిస్తే చెప్తారు.